పై టీడీపీ నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వ్యక్తిగత ఆరోపణ చేసే ముందు వివరణ తీసుకోవాలని ఎంపీ మిథున్ రెడ్డి మండిపడ్డారు గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ ఫైళ్ల దహనంపై పసలేని ఆరోపణలు చేస్తున్నారు ఈ ఘటనతో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు కొన్ని ఛానల్స్ లో కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మమ్మల్ని ఉద్దేశించి రకరకాల వార్తలు ప్రచురిస్తూ ఉన్నారు నేను ఒకటే అడుగుతూ నా అఫిడేవిట్లో కానీ లేకపోతే మా తల్లిదండ్రులు అఫిడేట్లో కానీ లేకపోతే మా భార్య అఫిడేవిట్లో కానీ అన్నీ కూడా వివరంగా ఎక్కడైతే మేము తీసుకున్న ప్రాపర్టీస్ అన్నీ కూడా వివరంగా ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి తీసుకున్న ప్రాపర్టీసే ఈ ఘటన గురించి నిజాలు రావాలని చెప్పి కూడా ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఈ ఘటన గురించి నిజాలు చెప్పాలని చెప్పి కూడా నేనే డిమాండ్ చేస్తూ ఉన్నాను మీడియాలో కూడా చూడటం జరిగింది అనురాగ్ అని చెప్పి ఒక అనుమానితుడిని కస్టడీలోకి తీసుకున్నారని చెప్పి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా అతను వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మేము తెలుగుదేశం నాయకులు మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మా పిల్లోని అనవసరంగా పట్టుకున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారని చెప్పి కూడా మీడియాలో కూడా చూడడం జరిగింది ఇవన్నీ కూడా నిజాలు బయట రావాల్సి ఉంది నేను ఇంకొకటి కూడా మీడియా మిత్రులను కానీ అందరిని కూడా నేను మనవి చేసేసామంటే ఇవన్నీ కూడా వ్యక్తిగత ఆరోపణలు ఒక వ్యక్తిగత ఆరోపణ చేసే ముందు మీరు మా వివరణ కోరితే ఖచ్చితంగా మా వివరణ కూడా తీసుకోవాలి ఇదో ఈ విధంగా ఆరోపణలు అంటే మా వివరణ కూడా మేము చెప్తాము దయచేసి రెండు కూడా మీరు చూసి నిజాలు మీరు వేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను రాజకీయ ఆరోపణలు ఉంటే పర్వాలేదు వ్యక్తిగత ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము వివరణ ఇచ్చేదానికి సిద్ధము ప్రతి ఒక్క ఏ చేసినా కూడా ఈరోజు దాదాపు ముప్పై సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నాము ప్రతి ఒక్కటి కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉంది ప్రతి ఒక్క అసెట్ మాకు ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈరోజు మీకు అఫిడవిట్లో ప్రతి ఒక్కటి కూడా అన్నీ చేర్చడం జరిగింది ఇవన్నీ కూడా పద్ధతిగా ఎక్కడ ఏది ఉన్నది కూడా ప్రతి ఇయర్లీ కూడా రిటర్న్స్ ఫైల్ చేయడం కానీ ప్రతి ఒక్కటి కూడా కానీ అన్నీ కూడా పద్ధతిగా ఉన్నాయి కాబట్టి ఏది అడిగినా కూడా మేము వివరణ ఇస్తాము దాని తర్వాత మీరు ఖచ్చితంగా మీరు తప్పు ఉంటే అవన్నీ కూడా నిలిదీయండి లేకపోతే మీరు ఏ పేపర్లు వేసినా కానీ టీవీలు వేసినా కానీ అవన్నీ కూడా సమంజసమే అని చెప్పి కూడా నేను అడుగుతూ ఉన్నాను అదేవిధంగా ఈరోజు ఆరోపణ చేసే నాయకులందరూ కూడా ఫ్యాక్స్ ఊరికే నోటుకు వచ్చినట్లు ఇన్ని వందల ఎకరాల్లోనూ వేల ఎకరాల్లోనూ ఏదంటే అది ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు సాక్ష్యాధారాలతో కూడా మాట్లాడాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను అదేవిధంగా ఈరోజు గత పది ఎలక్షన్లు దాదాపు పది ఎలక్షన్లు మా తండ్రి ఎమ్మెల్యేగా పోటీ చేశారు నేను కూడా ఇది మూడో ఎలక్షన్ నేను ఎంపీగా రావడం జరిగింది ఏ ఒక్కరు ఈ పది ఎలక్షన్లు అధికారంలో ఉండి లేకపోని ఏ పరిస్థితుల్లో ఉండి ఏ ఒక్కరైనా కానీ ఎవరైనా కానీ ఒక్క రూపాయి మేము ఎలక్షన్ ఫండ్ మనం లేకపోతే ఎలక్షన్ పేరు చెప్పి మా దగ్గర ఒక రూపాయి తీసుకున్నారని చెప్పు ఎక్కడన్నా నిరూపిస్తే కూడా ఈ రోజు నుంచి రాజకీయాలు వదిలేదని కూడా నేను సిద్ధమని చెప్పి కూడా చెప్తాను నేను ఈ ఎలక్షనే కాదు పది ఎలక్షన్లు మా నాన్నగారు పోటీ చేస్తున్నారు ఏ ఎలక్షన్లైనా కానీ ఎవరైనా కానీ మా పార్టీ కానీ బయట పార్టీ కానీ ఒక్క రూపాయి ఎలక్షన్ ఫండ్ ఎవరి దగ్గర ఒక రూపాయి ఎలక్షన్ ఫండ్ తీసుకొని కూడా మేము పోటీ చేసింది కూడా లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి దయచేసి ఈ ఆరోపణలన్నీ కూడా ఈ ఫస్ట్ లేని ఆరోపణలన్నీ కూడా వ్యక్తిగత ఆరోపణలు చేసే ముందు ఖచ్చితంగా మా వివరణ తీసుకోవాలని చెప్పి కూడా నేను మీడియా మిత్రులను కోరుతా ఉన్నాను ఇవన్నీ కూడా ఈ మదన్పల్లి ఘటన ఇవన్నీ కూడా బయట రావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు రికార్డులు తారుమారు చేసేదానికి ఈ ఘటన జరిగిందని చెప్పి నేను ఒకటే అడుగుతాను మా అఫిడేవిట్లో ఉండే ప్రాపర్టీస్ కానీ ఇంకా కానీ ఏదైనా కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటాయి కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి సిసిఎల్ఏలో కూడా ఇవన్నీ రికార్డ్స్ ఉంటాయి సో ఇవన్నీ కూడా ఏదో చిన్న ఘటన జరిగితే రికార్డ్స్ అన్ని తారుమారయ్యే పరిస్థితి ఉండదు నన్ను అడిగితే నేనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను మీకు ఏమి కావాలన్నా కూడా నేను వివరించే దానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఇవన్నీ కూడా కుట్రపూరితంగా ఇమేజ్ దెబ్బతీయాలి పేరు ప్రతిష్టలు భంగం కలగాలి అని చెప్పే విధంగా ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉన్నారు ఈ కొన్ని రోజుల ముందు చూస్తాం ఒక ఆయన వచ్చి ఎర్రచందనం వ్యాపారం చేశారని నేను గట్టిగా అడిగాను సాక్షాధారాలు చూపించండి లేకపోతే క్షమాపణ చెప్పండి ఇప్పుడు వరకు జవాబు లేదు అదేవిధంగా ఈ ఆరోపణలు కూడా పసలేని ఆరోపణలు అని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను ఇక మీదట ఎవరు ఇలాంటి వ్యక్తిగత ఆరోపణలు ఇలాంటి దారుణమైన ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా డెఫమేషన్ వేసి న్యాయంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను నేను కూడా అడుగుతా ఉన్నాను నిజాలు బయట రావాలని చెప్పి నేనే డిమాండ్ చేస్తున్నాను కదా నేనే డిమాండ్ చేస్తాను ఎన్ని రోజులు అయింది డీజీపీ గారు వచ్చి ఎన్ని రోజులు అయింది ఒక చిన్న ఘటన జరిగింది ఫైల్స్ అన్ని సేఫ్ అంటారు మరి నిజాలు బయట తీయండి ఈరోజు ఇంత ఘటన జరిగింది అంటున్నారు కదా ఏ విధంగా దీని వల్ల మాకు బెనిఫిట్ అవుతుందో లేకపోతే ఇంకోట నేనే రెడీ అంటున్నాను కదా అఫిడేవిట్లో ఉన్నాయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంది కలెక్టరేట్లో ఉంది ఇవన్నీ రికార్డ్స్ ఉన్నాయి కదా మరి తీండి నిజాలు తీయండి ఇంతమంత ఇంత యంత్రాంగం ఉండి ఎందుకు ఇప్పటివరకు ఆ ఇన్సిడెంట్ని మీ చిన్న ఇన్సిడెంట్ని మీరు ఈరోజు సాల్వ్ చేయలేకుండా అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను